హాయ్ అండి. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఒక చిన్న హెల్ప్, కమ్యూనిటీ ట్యాబ్లో ఇంకో ఛానల్ లింక్ ఇచ్చాను, అది కూడా సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఆ ఛానల్లో కూడా మీకు మంచి మంచి స్టోరీలను వినిపిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయటం మర్చిపోవద్దు. ఎప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. ఇంకా లేదు తల్లి, అమ్మ వచ్చి చాలాసేపు అయింది. అవునా, ఎప్పుడు వచ్చింది? ఎంత బిజీగా ఉన్నా ఫోన్ తీసి చేసి తిన్నావా అని అడిగేది. ఈరోజు ఏమైంది మా సీత నాకు ఫోన్ చేయలేదు? ఎక్కడ ఉంది అమ్మ? రూమ్లో తల్లి. అవునా సరే అని సీత రూమ్కి వచ్చిన స్వీటీ బెడ్ మీద పడుకున్న సీత దగ్గరకు వచ్చి అమ్మ అమ్మ అంటూ సీత చేతిని పట్టుకుంది. అంతే, షాక్ అయింది స్వీటీ. ఒళ్ళంతా వేడిగా కాలిపోతుంది తనకి. అమ్మమ్మ అమ్మమ్మ అని స్వీటీ గట్టిగా అరిచేసరికి హాల్లో ఉన్న జానకమ్మ పరుగున లోపలికొచ్చి ఏమైందమ్మా, ఎందుకలా అరిచావంటుంది. అమ్మ ఒళ్ళంతా కాలిపోతుంది అమ్మమ్మ, ఏమైంది, సడన్గా జ్వరం ఎందుకు వచ్చింది అంటుంది. అయ్యో స్వీటీ కంగారు పడకు, అమ్మ వర్షంలో తడిసొచ్చింది, అందుకే ఈ జ్వరం. ఏంటి వర్షంలో తడిసొచ్చిందా, ఎందుకు అలా చేసింది అంటూ కోపంగా ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి మగతగా నిద్రపోతున్న సీతని నెమ్మదిగా పైకి లేపి టాబ్లెట్ వేసి పడుకోబెట్టింది స్వీటీ. చిన్న జ్వరానికి ఎందుకమ్మా అంత కంగారు పడతావు? చిన్న జ్వరమైనా పెద్ద జ్వరమైనా నాకు మాత్రం ఎవరున్నారు జానకమ్మ? ఉన్నది అమ్మ, నువ్వు, నాకంటూ ఇంకా ఎవరున్నారు? ఆ మాటకి జానకమ్మ బాధగా చూసింది. నిద్రలో ఉన్న సీతకి స్వీటీ మాటలు వినిపిస్తూనే ఉన్నాయి. ఎప్పుడు నేను వర్షంలో తడిసినా నన్ను తిట్టేది, అలాంటిది అమ్మ ఎలా తడిచింది? మెడికల్ క్యాంప్ కదా తల్లి, హడావిడిగా వచ్చుంటుంది. నువ్వు ముందు స్నానం చెయ్యి, భోజనం చేద్దు. ఇప్పుడు ఏం వద్దమ్మా, ఫ్రెష్ అయ్యి వస్తాను, నువ్వు అమ్మ దగ్గరే ఉండు అని స్వీటీ తన రూమ్కి వెళ్ళగానే సీత తనలో తానే బాధపడింది. సడన్గా జ్వరం ఏంటి సీత అని బాధగా అక్కడే కూర్చుంది జానకమ్మ. కాసేపటికి కొద్దిగా జ్వరం తగ్గడంతో నెమ్మదిగా కళ్ళు తెరిచింది. సీత ఎదురుగా స్వీటీ జానకమ్మలను చూసి పైకి లేవబోతుంటే, అమ్మ పడుకో, ఇప్పుడు ఎలా ఉంది నీకు? తగ్గింది. ఇద్దరు భోజనం చేశారా? చేశాం, కానీ ముందు నిన్ను చూడని అంటూ సీత చేతిని పట్టుకొని, పర్లేదమ్మా, లైట్గా ఉంది ఫీవర్, కాసేపటికి తగ్గిపోతుంది, కానీ నువ్వేమైనా చిన్నపిల్లవా వర్షంలో తడవటానికి అని అడుగుతుంది. నేనేం కావాలని తడవలేదమ్మా, సడన్గా అక్కడ వర్షం వచ్చేసింది, అందుకే తడిచిపోయా అని సీత అనగానే స్వీటీ సీత ముఖంలో ముఖం పెట్టి, అబద్ధం చెప్పావంటే అతికినట్టుండాలి సీతాలు, చూడు అబద్ధం చెప్పావు, అందుకే నీ కళ్ళు పెద్దగా అయ్యాయి. స్వీటీ నాకు తెలుసమ్మా, చెప్పు ఏమైంది సూటిగా అడిగింది స్వీటీ.
ఎదుటి వాళ్ళని మాటలతోని చూపులతోని కనిపెట్టే నైజం రామ్ది. ఆ నైజం స్వీటీలో తక్కువ ఏం లేదు. చిన్న మాట కూడా తేడా వచ్చినా సరే ఇట్టే కనిపెట్టేస్తుంది. కూతురు మాటలకి కంగారు అంతా లోపల దాచుకుని, ఏంటి స్వీటీ, నేనెందుకు అబద్ధం చెప్తాను? ముందు నువ్వు భోజనం చేయి. అబ్బా చేస్తానమ్మా, ముందు నువ్వు లైట్గా టిఫిన్ చేయి. ఇప్పుడు నాకేం వద్దు తల్లి, అస్సలు ఆకలిగా లేదు, బాగా తలనొప్పిగా ఉంది, పడుకుంటాను. కనీసం పాలైనా తాగి పడుకో అమ్మా, నువ్వు అసలే ఆకలికి తట్టుకోలేవని స్వీటీ అనగానే సీత చివ్వును చూసింది. ఏ మెంటల్ దానా, నీకోసమే తెచ్చాను బిర్యానీ, నీకు ఇష్టమైన పన్నీర్ బిర్యానీ. నువ్వు అసలే ఆకలికి తట్టుకోలేవు, ముందు తినిచావన్న రామ్ మాటలు గుర్తురాగానే గతం తాలూకా జ్ఞాపకాల్లోకి వెళ్ళింది సీత. అమ్మా నువ్వు ఇక్కడే ఉండు, అమ్మకి పాలు తీసుకొని వస్తాను. స్వీటీ నేను పాలు తీసుకొని వస్తాను, నువ్వు ముందు భోజనం చేయి, అమ్మకిప్పుడు బానే ఉంది కదా. అది కాదమ్మమ్మ స్వీటీ అని జానకమ్మ గారు సీరియస్గా చూసేసరికి సరే సరే తింటాను. ఏంటి? అవును సార్. సరే సరే, ఎక్కడ షూటింగ్? కాఫీ షాప్లో సార్. అంతా రెడీగానే ఉంది, మీరు రావటమే ఆలస్యం, దారిలోనే ఉన్నా వచ్చేస్తాను అంటూ ఫోన్ కట్ చేశాడు ఆర్యన్. మామయ్య చెప్పు, నీ షూటింగ్ నిన్న జరిగింది కదా, అక్కడేనా? అవును. ఈ రోజు కూడా అత్తయ్య వస్తుందా? చూడాలి, వస్తే పండగే, లేకపోతే తను ఎక్కడ ఉంటుందో వేట మొదలు పెట్టాలి అంటూ సిగరెట్ వెలిగించుకొని, మీ బాబు షోలో అప్పుడే ఈ కబురు ఊదేస్తావా? ఊదాను, అందుకే నా ఈడియట్ ఫోన్ చేయలేదు. అయినా ఎందుకు చెప్పావురా? నేను చెప్పకపోయినా నువ్వు చెప్పేస్తావు కదా అత్తమ్మా. నీ ఫస్ట్ వైఫ్ అయితే నాన్న సెకండ్ వైఫ్ కదా, తన దగ్గర ఎలా దాచుకున్నా ఉంటావు? నీ గురించి నాకు తెలీదా మామయ్య? ఆ ముదిరావురా అని రామనగానే షూటింగ్ ప్లేస్ రావటంతో, సరే మామయ్య వెళ్తా, నీ షూటింగ్ అవ్వగానే ఫోన్ చేయి, నేను వస్తాను అక్కడికి. ఎందుకురా నా పెళ్ళంతో రొమాన్స్ చేసే వీడియో తీయడానికా మామయ్య మరీ అంటూ చిన్నగా నవ్వి సరే జాగ్రత్త అంటూ రామ్ వెళ్ళగానే ఆర్యన్ నవ్వుతూ కాఫీ షాప్కి వచ్చాడు. అతని చుట్టూ తన బాడీ గార్డ్స్ అలర్ట్గా చూస్తున్నారు. వచ్చేసారా రండి సార్, ఇంతకీ హీరోయిన్ వచ్చిందా లేదా? వచ్చింది సార్ అంటూ నవ్వుతూ డైరెక్టర్ లోపలికి వెళ్ళగానే ఆర్యన్ నవ్వుతూ చుట్టూ చూశాడు. ఎదురుగా ఫ్లవర్ షాప్లో స్వీటీని చూసి షాక్ అయ్యాడు. తను కొట్టిన చంపదెబ్బ మాటలు గుర్తురాగానే కోపంగా పిడికిలు బిగించింది. ఈరోజు మా మామయ్య ఉన్నాడు కాబట్టి బతికిపోయావు. ఆ రోజు నిన్ను ఎవరు ఈ రోజు కాపాడలేరు. ఎంత పొగరే నీకు, నన్నే కొడతావా అని నేరుగా ఫ్లవర్ షాప్కి వెళ్ళాడు. ఎప్పుడు లేదు నువ్వేంటే పువ్వులు కొనడానికి వచ్చావు? అమ్మ పూజ ఏదో చేస్తుంది, రేపు ఇప్పుడు ఆర్డర్ ఇచ్చేయమంటే రేపు వస్తాయి కదా, అందుకే వచ్చాను. అమ్మ వద్దని కానీ నైట్నే కదా ఫీవర్ వచ్చింది అనే వద్దన్నా అంటూ పర్సులో డబ్బు తీసి ఫ్లవర్ షాప్ వాడికి ఇచ్చి బయటకు వచ్చి ఎదురుగా ఉన్న ఆర్యన్కి డాష్ ఇచ్చింది. అబ్బాయి ఎవడ్రా నువ్వు, తాడులా ఎదిగావు, ఎలా నడవాలో కూడా తెలియదా అంటూ నుదుటిన చేత్తో రుద్దుకుంటూ ఎదురుగా ఉన్న ఆర్యన్ చూడగానే నువ్వా పేరుకు మాత్రమే హీరో కానీ బుద్ధులు చేష్టలు మాత్రం అన్ని రౌడీ వేషాలు అంటూ కోపంగా లుక్కిచ్చి ముందుకు వెళ్తుంటే వెంటనే ఆర్యన్ ఆమె చేతిని పట్టుకుని శ్వేత నిఖిల్ వైపు చూశాడు. ఆర్యన్ చూపుకు భయపడి వాళ్ళు ముందుకు పారిపోయారు. ఏ వదులు, నిన్ను కార్స్ అన్ని పగలగొట్టినా నీకు ఇంకా బుద్ధి రాలేదా అన్నమాట. అవును, బుద్ధి నాకు కాదు, ఇప్పుడు నీకొచ్చేలా చేస్తానంటూ స్వీటీని ఎత్తుకుని తన కారులోకి తీసుకెళ్లాడు. ఊహించని చర్యకి స్వీటీతో పాటు శ్వేత, నిఖిల్, సినిమా యూనిట్ అందరూ షాక్గా చూస్తుండిపోయారు. రే వదులు, ఎంత ధైర్యం నీకు, వదలరా అంటూ నోటుకొచ్చింది తిడుతూనే మరోవైపు ఆర్యన్ వీపుపై అరచేతి ముద్రలు మామూలుగా వేయటం లేదు. రే వదులు అంటూ కోపంగా ఆర్యన్ భుజాన్ని కొరికింది. అమాంతం ఆమెను కార్ సీట్లో పడేసి కోపంగా చూశాడు. నీకేమన్నా క్రాక్నా? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నావు. అవును, ఇంకెప్పుడైతే ముద్దు పెట్టానో అప్పటి నుంచి క్రాక్ మామూలుగా కాదు, పిచ్చి పీక్స్లో ఉందనుకో. ఈడియట్, ఒక అమ్మాయితో ఇలానే నా బిహేవ్ చేసేది? అసలు నువ్వు అమ్మాయివని ఎవరన్నారు? నీలో అస్సలు ఆ అమ్మాయికి సంబంధించిన సూచనలు అంటూ స్వీటీ హాట్ కేసి చూశాడు. కోపంగా ఆర్యన్ కొడదామని చెయ్యెత్తింది కానీ ఆ చేతిని పట్టుకుని ఒక్కసారిగా ఆమెను మీదకి లాక్కున్నాడు. అమాంతం ఆమె శరీరం అంతా ఆర్యన్ బాడీకి టచ్ అయ్యేసరికి స్వీటీ కళ్ళెర్ర చేసి, రే చేస్తావు చెప్తున్నా, చంపవే చూస్తాను అంటూ ఆమె నడుం దగ్గర ఉన్న చేతిని పట్టు బిగించాడు. అంతలోనే ఆమె చెంపకి తన చెంపనానించి ఆర్యన్ ఇక్కడే కొట్టినంత ఈజీ కాదు వదిలించుకోవటం. నా చెంపపై కొట్టి నిన్ను నీ జీవితం మీద దెబ్బ కొట్టకుండా ఎలా ఉంటాను అంటూ ఆమె మెడవంపుల్లో గాలి ఊదాడు. అరచేతులతో పాటు నుదుటిని కూడా స్వేదం పట్టేసింది స్వీటీకి. అందం, పొగరు, బలుపు, కోపం అన్నీ ఎక్కువే నీకు. ఇన్ని రోజులు నీ పొగరు, బలుపు, గర్వం, కోపం మనిషి కరెక్ట్ మొగుడు నీకు తగలలేదు అనుకుంటా. ఇప్పుడు నేను వచ్చాను కదా నీ మొగుణ్ణి, అన్నీ తగ్గిస్తాను, నీ అహంకారం కూడా అంటూ స్వీటీ కళ్ళలో చూశాడు. ఏంటి ఆ చూపు, చంపేస్తావా? ఆమెను తను ఒడిలో లాక్కుంటూ ఆమె భుజంపై చేయి వేశాడు. ఒక్కసారి వదలరా, చంపుతానో లేదంటే ఏం చేస్తానో చూద్దుగాని. చంపినా చంపుతావే, నాకు తెలిసి నీ అబ్బకున్న పొగరు నీకు వచ్చినట్టుంది, అందుకే రౌడీలా ఉన్నావు. ఆర్యన్ అలా అనగానే కోపంగా అతని షర్ట్ కాలర్ పట్టుకొని, రేయ్ మాటలు జాగ్రత్తగా రాని, నా దగ్గర ఫ్యామిలీ కోసం కానీ ముఖ్యంగా తండ్రి కోసం కానీ మాట్లాడావంటే నీ పరువు తీసేలా మాట్లాడతా. నా కోసం నీకు ఇంకా పూర్తిగా తెలీదు, తెలిస్తే ఇలా మాట్లాడవు. ఫ్యామిలీ, తండ్రి కోసం ఎందుకు మాట్లాడకూడదు? తండ్రి కనుకే ఉంటే టార్చర్ కాదు నరకం స్పెల్లింగ్ ఏంటో చూపిస్తాను. హీరోవి హీరోలా ఉండు, నాతో పెట్టుకోకు, నల్లి నలిపినట్టు నలిపి పడేస్తా, జాగ్రత్త అంటూ ఆర్యన్ షర్ట్ కాలర్ వదిలింది. అంటే మీ నాన్న మంచివాడు కదా, మీ అమ్మని వదిలేశాడా? వెటకారంగా అన్నాడు ఆర్యన్. అంతే ఒక్కసారిగా కోపంగా చూసింది స్వీటీ. ఆ చూపు చూసిన ఆర్యన్ ఆశ్చర్యంగా చూశాడు. ఆ చూపు ఎలా ఉందంటే ఎవరైనా సరే భయపడాల్సిందే. ఏ చంపేస్తావా?
చేతిలో గన్ లేదు కానీ ఉంటే ఇక్కడే నీ తల పుచ్చు లేచిపోయేది. మా అమ్మ వదిలేసింది తన భర్తని. అర్థమైందా? భర్త అంటున్నావు, నాన్న అనవా? భార్య బిడ్డల కోసం ఆలోచించేవాడైతే ఇన్ని రోజులు నేను మా అమ్మ ఎందుకు ఒంటరిగా ఉంటాం? నాకు తండ్రి లేడు, మా అమ్మ ఒక్కరితే ఉంది. అర్థమైందా? కోపంగా అరిచింది స్వీటీ. ఏయ్, ఎందుకు అలా అరుస్తావు? నాకు నచ్చని విషయాలు మాట్లాడితే ఇలానే కోపం వస్తుంది. ఇంకోసారి నా ఫ్యామిలీ విషయంలో వేలు పెట్టినా, నా జోలికొచ్చినా ఏం చేస్తానో నాకే తెలీదు అని ఆర్యన్ వెనక్కి నెట్టి కోపంగా కారు దిగి అక్కడి నుంచి వెళ్ళింది. వెళ్తున్న స్వీటీని చూస్తూ ఉండిపోయాడు ఆర్యన్. ఇంకా ఉంది. Thanks for watching.